తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన కేసులో మాజీ మంత్రి హరీష్ రావుకు ఊరట లభించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్పై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను హైకోర్టు కొట్టేసింది. ఈ మేరకు ఉత్తర్వులను కూడా జారీ చేసింది. తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో తెలంగాణ హైకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. మాజీ మంత్రి హరీష్ రావు, రాధాకిషన్ రావుకు హైకోర్టులో ఊరట దక్కింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎఫ్ఐఆర్ను తెలంగాణ హైకోర్టు కొట్టేసింది. కాగా రియల్ ఎస్టేట్ వ్యాపారి సిద్దిపేట చెందిన చక్రధర్ గౌడ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో హరీష్ రావు, రాధాకృష్ణరావు పైన పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన విషయం తెలిసిందే. దీంతో వీరిద్దరినీ పోలీసులు నిందితులుగా చేర్చారు. అయితే ఈ కేసులో ఇప్పటికే ఇరువైపుల వాదనలు ముగిశాయి. ఇక తాజాగా హైకోర్టు తీర్పును కూడా వెల్లడించింది. ఫోన్ ట్యాపింగ్ కేసును కొట్టేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇదిలా ఉండగా సిద్దిపేట జిల్లాకు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి చక్రధర్ గౌడ్ తన ఫోన్ను ట్యాపింగ్ చేశారని మాజీ మంత్రి హరీష్ రావు, రాధాకృష్ణరావుపై గత ఏడాదే ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణ జరిపిన పంజాగుట్ట పోలీసులు హరీష్ రావు పిఏ వంశీకృష్ణ సహా ముగ్గురు అరెస్టు కూడా చేశారు. ఈ ముగ్గురు నిందితులకు రిమాండ్ విధించారు. తన ఫోన్ను ట్యాపింగ్ చేసి బెదిరింపులు, వేధింపులకు గురిచేశారని పిటిషనర్ చక్రధర్ గౌడ్ వాపోతున్నారు. ఒక రైతుకు తెలియకుండా అతని పత్రాలతో హరీష్ రావు పిఏ వంశీకృష్ణ సిమ్ కార్డు కొనుగోలు చేశారని, ఆ సిమ్ను ఉపయోగించి తనకు బెదిరింపు కాల్స్ కూడా చేసి వసూళ్లకు పాల్పడ్డారని చక్రధర్ గౌడ్ ఆరోపిస్తున్నారు. ఇక ఈ కేసులో A1గా హరీష్ రావు, A2గా రాధాకృష్ణరావు ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ కేసులో హరీష్ రావుని, రాధాకృష్ణరావు సంబంధించిన పేర్లను కొట్టేయటం, ఆ కేసును కొట్టేయటం హరీష్ రావుకు భారీ ఊరట లభించబోతోంది.